అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ ఇచ్చేటటువంటి వీడియో ఇది. Congress పార్టీ ఎమ్మెల్యేల గుండెలు అదిరిపోయేటటువంటి సర్వే ఇది. 3 అసెంబ్లీ నియోజకవర్గాలలో కార్తిక్ అన్న ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ సర్వే సంస్థ అధినేత, ఆయన సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు 3 నియోజకవర్గాలలో, ఒకటి ఖైరతాబాద్, రెండోది స్టేషన్ గన్పూర్, మూడోది భద్రాచలం. ఈ 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ వీళ్ళు గెలుస్తారా? కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు వీళ్ళు గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చా? 6 గ్యారెంటీలు ఆ నియోజకవర్గాలలో ఎంత శాతం పనిచేసినాయి? 420 హామీలు ఆ నియోజకవర్గాలలో ఎంత శాతం పనిచేసినాయి? వీళ్ళు పార్టీ మారడం అక్కడ ఉన్నటువంటి జనాలకు నచ్చిందా నచ్చలేదా? వీళ్ళు మళ్ళీ Congress నుండి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందా లేదా? సో కార్తికనతో డీటెయిల్ అనాలిసిస్ ఒకసారి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. దాదాపు వాళ్ళ టీంతో సుమారు 2-3 రోజుల నుండి కాన్స్టిట్యున్సీలలో మొత్తం తిప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. 3 అసెంబ్లీ నియోజకవర్గాలలో కొన్ని కీలకమైనటువంటి ఆధారాలను సేకరించేటటువంటి కార్యక్రమం చేసిండు. నాకు తెలిసి ఇవి మాత్రమే కాదు, ఇంకా 10 నియోజకవర్గాలలో 7 నియోజకవర్గాల్లో ఇంకా సర్వేలు చేపిస్తూనే ఉన్నాడు. కానీ ఈ 3 కీలకమైనటువంటి కాన్స్టిట్యున్సీలు, ఎందుకంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలలో టెక్నికల్ ఎవిడెన్స్గా దొరికిపోయినటువంటి ఎమ్మెల్యేలు దాదాపు 3. ఒక ఆయనే తెల్లం వెంకట్రావు, తర్వాత కడియం శ్రీహరి, దానం నాగేందర్. సో ఈ 3 నియోజకవర్గాలలో పక్కా ఉప ఎన్నికలు ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. స్పీకర్ సార్ పంపించినటువంటి నోటీసుల పైన దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. కానీ తెల్లం వెంకట్రావు కూడా ఇచ్చినట్టున్నాడు. కానీ దానం నాగేందర్ తర్వాత స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఇద్దరు కూడా లిఖితపూర్వకంగా ఏం రాయలేదు, సైలెన్స్ జోన్లో ఉన్నారు. తర్వాత ఈరోజు station Ghanpur MLA Kadiyam Srihari open up అయిండు. నేను Congress లోనే ఉన్నా, Congress లో అభివృద్ధి కోసం వచ్చినా, నేను BRS లో లేను, ఏదొచ్చినా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నా అనేటటువంటి మాటలు కడియం శ్రీహరి చెప్పిండు. ఇక దానం నాగేందర్ నోరు మెదుపుతలేడు, సైలెన్స్లో ఉన్నాడు. ఆయనకంతా అర్థమైపోయింది. టెక్నికల్ గ్రౌండ్స్ ప్రకారం, టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం 2 నియోజకవర్గాలు చాలా క్లియర్ కట్గా ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తెల్లం వెంకట్రావు మాత్రం ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో బలంగా వైరల్ అవుతా ఉంది. BRS వాళ్ళు నా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, నేను Congress లోనే ఉన్నా, ఒకసారి నేను డిసిషన్ తీసుకున్నా అంటే ఫైనల్ డిసిషన్, మళ్ళీ నేను వేరే పార్టీలోకి పోను, BRS నుండి Congress లోకి వచ్చిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నా రాజకీయ గురువు, నా గురువు చెప్తేనే నేను ఇళ్ళకి వచ్చినా అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బలంగా వైరల్ అవుతున్నది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం కార్తికన్నతో. కార్తికన్న, ముందుగా కంగ్రాచులేషన్ మళ్ళీ ఒకసారి. సో ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ కి సంబంధించిన సర్వేని స్టార్ట్ చేసినారు. సో ఫస్ట్ మీరు జూబ్లీ హిల్స్ కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలపైన ఫోకస్ పెట్టినారు. ఆ వీడియో ఆల్రెడీ మనం చేసినాము. ఇప్పుడు ఈ 3 అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒకటి ఖైరతాబాద్, స్టేషన్ గన్పూర్, భద్రాచలం, ఈ 3 నియోజకవర్గాలలో మీ స్ట్రాటజీ బలంగా పనిచేస్తుంది అనుకుంటున్నా. మిగతా 7 నియోజకవర్గాలలో కూడా సర్వే చేస్తున్నారా?
నిజానికి ముందే డిస్క్లైమర్ అయ్యారు కదా, ఇప్పుడు కింద మీరంతా ప్రో BRS చెప్తున్నారేమో అనుకుంటారనేది ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఏ రాజకీయ పార్టీకి నాకు సంబంధం లేదు, వాస్తవాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా.
ఓకే.
సరే, ప్రజలు ఒక పార్టీకి అనుకూలంగా ఉంటే నేనేం చేయలేదు, దాన్ని రిపోర్ట్ చేయాలి కాబట్టి దాన్నే చెప్తున్నా, అంతే తప్ప నేను ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు.
ఓకే.
రెండోది, నేను చెప్పేది కూడా ఎర్లీ ట్రెండ్స్. ఎర్లీ ట్రెండ్స్ మళ్ళా రేపొద్దున అభ్యర్థులు ప్రకటన అయిపోయిన తర్వాత, పార్టీ ఎజెండాలు తీసుకున్న తర్వాత ఆ ఇచ్చే హామీల మేరకు ఫలిత అంటే తీసుకునే నినాదాలు, ఇచ్చే హామీలు, చేసుకునేటువంటి ఎన్నికల సరళి, ఇవన్నీ ప్రభావం చూపిస్తే మళ్ళీ అప్పుడు కూడా సర్వే చెప్పే ప్రయత్నం చేద్దాం.
ప్రచారము. ఓకే.
సో ఇది కేవలం ఎర్లీ ట్రెండ్స్.
ఓకే.
మామూలుగా అధికారంలో ఉన్న వాళ్ళకి కొన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి, అధికారం ఉన్నప్పుడు కొన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి, తిమ్మిని బమ్మి చేయగలటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
రెండోది, ప్రజలు కూడా ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ సీటు మార్చడంతో అది ప్రభుత్వమే మారిపోదుగా, ఈసారికి వేద్దాం, వాళ్ళు ఇస్తాం అంటున్నారుగా, వాళ్ళు తెస్తామంటున్నారుగా, లేదో నా పెన్షన్ బీకేస్తామంటున్నారుగా, నా ఇందిరా మీద ఆపుతాం అంటున్నారుగా, ఎందుకు వచ్చిన గొడవ, అధికార పార్టీతో రాజీ పడదాం అనేటువంటి భయం ఉప ఎన్నికలప్పుడు ఉంటుంది.
ఓకే.
నీకు ఎగ్జాంపుల్ చెప్పండి చెప్తా. ఇప్పుడు మునుగోడు బై ఎలక్షన్ ఉంది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేయటం వల్ల వచ్చింది BRS అధికారం ఉన్నప్పుడు. నిజానికి గ్రౌండ్ ఏమో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అనుకూలంగా ఉంది అప్పుడు, కానీ BRS పార్టీ గెలిచింది.
అవును.
ఎట్ట గెలిచింది? అధికారం చేతిలో పెట్టుకుని గెలవగలిగింది.
ఆ రోజు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గెలిచిండు.
ఎస్,
ఆయన మాట్లాడనీకి కూడా రాదు, నేను గ్రౌండ్లో ఉన్నప్పుడు.
<laughs> యాక్చువల్గా అప్పటికే దుబ్బాక, హుజూరాబాద్ ఓడిపోయి ఉంటారు, ప్రెస్టేజ్గా తీసుకుంది BRS, ప్రెస్టేజ్ తీసుకుని గెలిచింది.
ఎస్.
ఇప్పుడు Congress కూడా అంతే ప్రెస్టేజ్, ఎందుకంటే లోకల్ బాడీలు ఉన్నాయి, హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఉంది, కాబట్టి ప్రతి ఎలక్షన్ ఇప్పుడు Congress పార్టీకి ప్రెస్టేజ్ ఎలక్షన్.
ఎస్.
సరే, జూబ్లీ హిల్స్ సంబంధించి ఆల్రెడీ నీ ఛానల్లోనే చెప్పేశాను.
ఎస్.
సరే, ఇక ఖైరతాబాద్కి వద్దాం. ఖైరతాబాద్ ఎందుకు అనే దానికి కూడా ముందు సమాధానం చెప్తాం. ఖైరతాబాద్ ఎందుకు అంటే దానం నాగేందర్ BRS పార్టీ నుంచి మొన్న 2023 సార్వత్రిక ఎన్నికల్లో 22,000 పైగా మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి.
యా.
BRS పార్టీ నుంచి 22,000కు పైగా మెజార్టీతో గెలిచాడు. దాదాపు 67,000 ఓట్లు అతనికి వచ్చాయి. అతని మీద పోటీ చేసినటువంటి Congress అభ్యర్థి విజయారెడ్డికి 45,000 ఓట్లు వచ్చాయి. తర్వాత 38,000 Bjp అభ్యర్థికి వచ్చాయి, చింతల రామచంద్రరెడ్డి, అతనికి 38,000 ఓట్లు వచ్చాయి.
రామచంద్రారెడ్డి, చింతల రామచంద్రారెడ్డి.
అంటే 22,000కు పైగా మెజార్టీ తోటి అక్కడ దానం నాగేందర్ విజయడంక మోగించాడు. అదే దానం నాగేందర్ మొన్న Congress ఎంపీగా పోటీ చేశాడు.
ఎస్. ఓకే.
Congress లోక్సభ అభ్యర్థిగా సికింద్రాబాద్ స్థానం నుంచి పోటీ చేశాడు కిషన్ రెడ్డి పైన.
కిషన్ రెడ్డి పైన.
కానీ ఆ ప్రభావాన్ని మొన్న ఎలక్షన్లో చూపించలేకపోయాడు, కిషన్ రెడ్డి గెలిచాడు కదా, మనం చూసాం కదా.
ఓకే.
సో కాబట్టి ఏ ఎన్నిక ఆ ఎన్నికే, ఎప్పటి పరిస్థితి అప్పటి పరిస్థితి. నిజానికి ఖైరతాబాద్ అనేటువంటిది ఇప్పుడు BRS అంటే నిజానికి హైదరాబాద్ మొత్తం కూడా మొన్న 2023 ఎలక్షన్స్ అదే అసెంబ్లీ ఎలక్షన్ చూడు, అసెంబ్లీ ఎలక్షన్స్ ఏమో ఒక ఎంఐఎం స్థానాలు తప్ప గోషామహల్ రాజాసింగ్ మినహాయించేసి మిగతా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ స్థానం కూడా BRS గెలిచింది, అది కూడా మంచి మెజార్టీతో గెలిచింది.
మొత్తం Clean sweep.
కానీ పార్లమెంట్కి వచ్చేసరికి పార్లమెంట్లో అంటే BRS దేశంలో అధికారం వచ్చే పార్టీ కాదు కదా, సో Bjp కి వేస్తారు మొత్తంగా. సో Bjp 2 అంటే మొత్తం 3 స్థానాల్లో, అంటే ఎంఐఎం స్థానం ఎంఐఎం వదిలేసి, అది వదిలేసి దాదాపు సికింద్రాబాద్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, ఈ రెండు కూడా Bjp గెలిచారు.
మల్కాజ్గిరి కావచ్చు. ఎస్.
కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ వాళ్ళిద్దరు గెలిచారు. ఇది పరిస్థితి. అంటే Congress
ఇవి రెండు కూడా కీలకమైనటువంటి స్థానాలు, మళ్ళీ సికింద్రాబాద్ అయినా మల్కాజ్గిరి అయినా.
Congress ఇప్పుడు BRS అంటే దేశంలో అధికారంలో రాదు కాబట్టి Bjp BRS కోటేలేదనుకో, మరి Congress అయితే దేశంలో అధికారం వచ్చే పార్టీగా, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీగా అయినా సరే Congress కింద ఓటేలేదు అంటే హైదరాబాద్లో Congress కు ఓటింగ్ లేదు. అది మనకి అసెంబ్లీ ఎలక్షన్స్లో అర్థమైంది, పార్లమెంట్ ఎలక్షన్స్లో అర్థమైంది, జిహెచ్ఎంసీ పరిధిలో. కాబట్టి ఖైరతాబాద్ ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది ఖైరతాబాద్ జూబ్లీ హిల్స్కి పక్కనే ఉండే అసెంబ్లీ నియోజకవర్గం.
ఎస్, అవును.
జూబ్లీ హిల్స్లో ఎలాంటి ధోరణి ఉంటుందో సేమ్ యాస్తి ధోరణి ఖైరతాబాద్ విషయంలో ఉంటుంది.
ఎస్, అవును.
ఈ రెండు చాలా పక్క పక్కన ఉండే నియోజకవర్గాలు. కాబట్టి మనం జూబ్లీ హిల్స్లో
ఇంకోటి ఏంటంటే ఖైరతాబాద్లో బస్తీలు ఎక్కువ ఉంటాయి.
ఎస్ అని జూబ్లీ హిల్స్ కూడా బస్తీలే. జూబ్లీ హిల్స్ అంటే సెలబ్రిటీ రాజధాని అని చాలా మంది అనుకుంటారు, కాదు కాదు,
సెలబ్రిటీలు చాలా తక్కువ, నాకు తెలిసి 10% ఉంటారేమో.
ఉన్న వాళ్ళు ఓట్లేసే వాళ్ళు చాలా తక్కువ.
అవును.
మొత్తం జూబ్లీ హిల్స్ బస్తీలు, యూసఫ్గూడ బస్తీ, జవహర్ నగర్ బస్తీ, బస్తీ మాస్ ఓటింగ్ చాలా ఎక్కువ. ఖైరతాబాద్ కూడా అంతే, ఖైరతాబాద్ కూడా అంతే. కాబట్టి ఖైరతాబాద్ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, ఈ రెండు చోట్ల మనకు వచ్చినటువంటి సర్వే దాదాపుగా సేమ్. రెండు చోట్ల కూడా BRS కే విజయ అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు దానం నాగేందర్ ఇప్పుడు అనర్హత వేటు పడ్డా తనంతట తాను రాజీనామా చేసిన, అనంతర తాను రాజీనామా చేస్తే కొంత బెటర్ ఏమో, సింపతి ఏమైనా గెయిన్ అవుద్దని చూడాలి. కానీ అతని మీద అనర్హత వేటు పడి కనుక ఎన్నిక వస్తే మాత్రం అక్కడ నుంచి BRS పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది.
ఏ అభ్యర్థికి ఇచ్చిన BRS?
ఏ అభ్యర్థికి ఇచ్చిన పార్టీల పరంగా, అభ్యర్థుల పరంగా లేదు.
ఓకే. ఇప్పుడున్నటువంటి వ్యవహారం ప్రకారం.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఎందుకు మన ఖైరతాబాద్ని తీసుకున్నారు అంటానికి కొన్ని ఉదాహరణ చెప్తా. ఇప్పుడు సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు 10 మంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకి స్పీకర్ నోటీసులు పంపించారు. దాంట్లో 8 మంది రిప్లై ఇచ్చారు, ఒక ఇద్దరు తప్ప.
ఓకే.
ఆ ఇద్దరు ఎవరు? ఒకటి దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, రెండు కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే.
కడియం శ్రీహరి. ఎస్.
ఎందుకంటే వీళ్ళిద్దరూ కొంచెం టెక్నికల్ దొరికిన వాళ్ళు. అంటే BRS పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి Congress పార్టీ బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేశారు సికింద్రాబాద్ నుంచి.
అవును.
దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయాడు. కాబట్టి నేను ఏం రిప్లై ఇవ్వలేనని తెలిసి దానం నాగేందర్ ఇవ్వలేదు. ఖచ్చితంగా అతని మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. కాబట్టి ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనివార్యం అని నా ఉద్దేశం.
ఓకే. అంటే దీంట్లో ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చేసినటువంటి సర్వే ప్రకారం Congress పార్టీ నుండి పీజేఆర్ బిడ్డ విజయరెడ్డి గారు ఉన్నారు. విజయరెడ్డి గారికి చాలా అద్భుతమైనటువంటి పేరు ఉంది. పీజేఆర్ పేరే చాలా అద్భుతమైనటువంటి పేరు, మీకు తెలుసు. ఇప్పుడు విజయారెడ్డి ఆమెకి Congress పార్టీ టికెట్ ఇస్తే దానం నాగేందర్ ప్లేస్లో ఏమైనా అవకాశం ఉండొచ్చా?
అంటే పీజేఆర్ మాస్ లీడర్, దాంట్లో తిరిగిలేదు.
ఓకే.
పీజేఆర్కి చాలా మంచి పేరుంది, ఇప్పటికీ ఉంది. కానీ పీజేఆర్ రాజకీయ వారసత్వాన్ని ఆమె కూతురు కానీ కొడుకు కానీ క్యారీ చేయలేకపోయారు.
ఓకే.
అది విష్ణువర్ధన్ రెడ్డి గతంలో గెలిపించారు, కానీ పీజేఆర్కి వచ్చిన పేరు కొడుకు రన్నింగ్ చేసుకోలేకపోయాడు.
ఓకే.
సో కాబట్టి అది ఈ ఎన్నికలకి పనికొచ్చిందని చెప్పలేం. అధికారం పనికి రావచ్చు తప్ప Congress పార్టీకి గెలుపుకుంచుకోవడానికి ఇది పనికి వస్తుందని నేను అనుకోను. పీజేఆర్ సింపతితో విజయారెడ్డి గెలుస్తుంది అని కాదు, ఖచ్చితంగా BRS వర్సెస్ Congress గా ఫైట్ ఉంటుంది, Revanth Reddy సర్కార్ వర్సెస్ kcr గా ఫైట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్లో యాంటీ ఇన్కన్వెన్సీ చాలా ఎక్కువ ఉంది, Congress పార్టీ రివ్యూ చేసుకోవాలి.
ఓకే.
రెండోది, హైదరాబాద్ సీటులో Congress కి చెప్పుకోదగ్గ లీడర్ ఎవరు? నేను బేసిక్ పాయింట్ అడుగుతున్నా, Congress కి హైదరాబాద్లో చెప్పుకోదగ్గ లీడర్ ఎవరు? నువ్వు పీజేఆర్ పేరు ఎత్తావు కదా, ఆ స్థాయిలో Congress పార్టీకి లీడర్ ఎవరు? ఎవరున్నారు? కాబట్టి ఆ లీడర్ లేకపోవటం అనేది Congress పార్టీ మైనస్ అవుతుంది.
ఓకే.
అసలు హైదరాబాద్ పరిధిలో మంత్రి పదవి ఇవ్వకుండా ఉంటారబ్బా? ఇంత పెద్ద సిటీలో మంత్రి పదవి లేకుండా ఉంటుందా? ఇది హైదరాబాద్లో ఉంది ఫీలింగు. మా హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి ఎన్నికైన ఒక్క ఎమ్మెల్యేకి, అంటే వీళ్ళ నుంచి ఎమ్మెల్యే లేరనుకో, ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చి ఇవ్వాల్సింది నువ్వు, ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటిది.
ఓకే.
లేదు కనీసం కంటోన్మెంట్లో బై ఎలక్షన్లో గెలిచాడుగా, శ్రీకాంత్ నుంచి Congress పార్టీ నుంచి గెలిచాడుగా, అతనికి ఇవ్వాల్సింది. అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కూడా కదా, అది ఇవ్వాల్సింది. వివేక్ వెంకటస్వామికి ఇవ్వకుండా అతనికి ఇవ్వాల్సింది కదా. హైదరాబాద్ సిటీలో మంత్రులు ఉన్నాడు అనేటువంటి ఒక ఫీలింగ్ హైదరాబాద్ కలిగేది కదా. రెండోది, హైదరాబాద్లో మైనార్టీలు ఎక్కువ అబ్బా. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో 1,20,000 మంది ముస్లిం మైనార్టీస్ ఉన్నారు, 40,000 మంది క్రిస్టియన్ వాళ్ళు ఉన్నారు. ఎందుకు జూబ్లీహిల్స్ కొంచెం ఎక్కువ ప్రస్తావిస్తున్నా అంటే మనం ఎక్కువ ఫోకస్ చేసింది జూబ్లీహిల్స్ ఏరియా మీద.
ఎస్, అవును.
Jubilee Hills coming by election, Khairatabad మీద ఇంకా రాబోయే కాలంలో కూడా నేను సర్వే చేసి చెప్తా, కానీ జూబ్లీహిల్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేసాం. 407 పోలింగ్ బూతులు, అంటే పోలింగ్ బూత్ స్థాయిలో సర్వే చేసాం. ఈ 407 పోలింగ్ బూతుల్లో సర్వే చేస్తే తేలింది ఏంటంటే BRS పార్టీకి ఎడ్జ్ ఉంది. ప్రధానంగా ముస్లిం చెప్తున్నారు, మా ముస్లింలకి మంత్రి పదవి Revanth Reddy ఎందుకు ఇవ్వలేదు, అసలు Congress పార్టీ ముస్లింల అభివృద్ధికి ఏం చేసింది? వాడు స్ట్రైట్ పై ఓడుతున్నారు. సహజంగా మైనార్టీలు ఎవరి పక్షాన ఉండాలి? Congress పక్షాన ఉండాలి. దేశం వాళ్ళ పక్షానే ఉంటారు.
అవును.
ఛానళ్ళు ముస్లిమ్స్ Congress పక్షానేగా ఉంది, కానీ ముస్లిమ్స్ kcr ని ప్రేమిస్తున్నారు, అది కొంత ఆశ్చర్యం. రెండోది, ఎంఐఎం గీతని కూడా దాటి, మామూలుగా ఎంఐఎం ఎవరు గీత రాస్తే ఆ గీతలో ఉండిపోతారు.
అవును.
వాళ్ళు BRS అధికారంలో ఉన్నప్పుడు ఎంఐఎం BRS తో ఉంది, Congress అధికారంలో వచ్చినప్పుడు Congress తో ఉంది.
అవును. అవును.
వాళ్ళు ఎటు అవకాశం ఉంటే అటు ఉంటారు.
వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కదా, అధికార పార్టీ ఇంపార్టెంట్ కదా బేసిక్గా.
<laughs> ఓకే, వాళ్ళకు ఉండే అవసరాలు అట్టుంటే సరే. ఇప్పుడు వాళ్ళ గీతను కూడా దాటి మైనార్టీలు చాలామంది BRS తో ట్రావెల్ అవుతున్నారు, అది మనం చెప్పుకోదగ్గ విషయం. అది ఖైరతాబాద్లో కూడా అదే ప్రభావం పడబోతా ఉంది. మొత్తంగా ఖైరతాబాదు, జూబ్లీహిల్స్ ఈ రెండు అసెంబ్లీ స్థానాల్లో వచ్చేటువంటి ఉప ఎన్నికల్లో ఫస్ట్ జూబ్లీహిల్స్, ఆ తర్వాత అనర్థ ప్రకారం కనుక ఖైరతాబాద్ వస్తే ఈ రెండు చోట్ల కూడా BRS పార్టీకి విజయ అవకాశం ఉంది.
సో ఖైరతాబాద్ BRS పక్కా అంటారు ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం.
ట్రెండ్స్, ఎర్రీ ట్రెండ్స్ అంతే
ఎస్, సో ఈ రోజు ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం అయితే ఖైరతాబాద్ BRS పార్టీ గెలిచే అవకాశం ఉంది, అభ్యర్థి ఎవరైనా సరే పార్టీకి సంబంధించిన వ్యవహారం.
అంతే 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 అంతే.
యా, సో ఖైరతాబాద్లో మొత్తం ఉన్నటువంటి ఓట్లు ఖైరతాబాద్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో దాదాపు అవునన్న 2,68,679 ఓట్లు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి.
2,68,000 పైన ఉంది. కానీ సగం ఓట్లు కూడా పోలు కావు.
అవును అవును. అంటే ఇప్పుడు ఖైరతాబాద్లో అంటే మీ అంచనా ప్రకారం, మీకు సంబంధించిన సర్వే, మీరు మీకు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మీరు 22,010 మెజారిటీతో దానం నాగేందర్ గెలిచిండు. సో బేసిక్ ఎంత మెజారిటీ రావచ్చు ఒకవేళ ఎలక్షన్స్ వస్తే అక్కడ?
చూద్దాం. అంటే మెజార్టీ కాడికి ఇంకా మనం పోలేదు వాస్తవానికి. సో ఖైరతాబాద్ మీద ఇంకొద్దిగా డెప్త్ సర్వే చేసిన తర్వాత మెజార్టీ వరకు వెళ్దాం.
ఓకే.
కానీ ఈ రోజుకి BRS కి ఎడ్జ్ ఉంది అనేది మాత్రం సూచ్యంగా మేము అంగీకరిస్తున్నాం మాకు వచ్చిన శాంపిల్స్ మేరకు.
యా, ఎస్. నెక్స్ట్ ఇక స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గం, ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. సో స్టేషన్ ఘన్పూర్లో ఎంతవరకు మీరు చేసినారు అక్కడ సర్వే, ఎట్లా ఉందన్న పరిస్థితి?
ఇప్పుడు జనగాం జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఉంది. నిజానికి 2019 ఎన్నికల్లో, సారీ 18 ఎన్నికల్లో, ముందస్తు ఎన్నికలకి 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ నుంచి తాడికొండ రాజయ్య BRS పార్టీ నుంచి గెలిచారు. ఈసారి టికెట్ మార్చి కడియం శ్రీహరికి ఇచ్చారు. కడియం శ్రీహరి మొన్న ఎన్నికల్లో మళ్ళీ ఆయన చాలా సీనియర్ నాయకుడు, సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితం ఉంది ఆయనకి.
అవును.
ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు, మిగతా రాష్ట్రంలో పనిచేశారు. ఆయన మొన్న BRS పార్టీ నుంచి గెలిచారు. నెక్స్ట్ నియోజకవర్గం వచ్చేసి స్టేషన్ ఘన్పూర్. స్టేషన్ ఘన్పూర్లో మొన్న కడియం శ్రీహరి 2023 సార్వత్రిక ఎన్నికల్లో BRS పార్టీ నుంచి గెలిచారు. ఇది BRS పార్టీకి ఒక రకంగా కోటగా వస్తూ ఉంది. అంటే నిజానికి రూరల్ ప్రాంతంలో మొత్తానికి మొత్తం Congress కొట్టేసింది. కానీ కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి గెలవగలిగారు. Because BRS పార్టీకి ఉన్న పట్టు, ఆ నాయకుడికి ఉన్న పట్టు. కడియం శ్రీహరి చాలా పెద్ద నాయకుడు, ఉమ్మడి రాష్ట్రం నుంచి ఉన్నటువంటి నాయకుడు. 2018 సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఇక్కడ తాడికొండ రాజయ్య BRS పార్టీ నుంచి నిలబడి గెలిచాడు.
అవును.
సో 2018 ఎన్నికల్లో BRS వే ఉన్నప్పుడు BRS గెలిచింది. ఈవెన్ దో Congress వే ఉన్నప్పుడు కూడా ఈ సీట్ని కడియం శ్రీహరి మొన్న 2023 సార్వత్రిక ఎన్నికల్లో గెలిచారు. కాకపోతే ఆ తర్వాత కాలంలో ఆయన పార్టీ మారాడు, Congress పార్టీలోకి వెళ్ళారు. Congress పార్టీలోకి వెళ్ళటమే కాదు, BRS పార్టీ నుంచి వాళ్ళ కూతురికి కడియం కావ్యకి టికెట్ ఇచ్చినప్పుడు కూడా కాదనుకుని Congress పార్టీ నుంచి వరంగల్ లోక్సభ టికెట్ తెచ్చుకొని పోటీ చేపించి కూతురు తరఫున ప్రచారం చేపించుకొని వరంగల్ లోక్సభ అభ్యర్థిగా తన కూతురుని గెలిపించుకోగలిగాడు. సో ఆ మేరకు మనం ఆయన స్థాయిని ఒప్పుకోవాలి. కాకపోతే కడియం శ్రీహరి ఇప్పుడు ప్రజల్లో చులకన భావమయ్యాడు, పలచన పడ్డాడు.
అయితే చెప్పండి అన్న.
ఎగ్జాంపుల్ నీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక మహిళ పోస్ట్ కార్డు రాసింది, అది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. మీరు BRS పార్టీ అనుకొని మీకు ఓటేశాను, కానీ మీరు ఇప్పుడు పార్టీ మారారు, మారలేకపోతే చెప్పండి, లేకపోతే రాజీనామా చేయండి అని ఒక మహిళ తిరుగుబాటుగా లేఖ రాశారు. అది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఇవాళ కడియం శ్రీహరి తనకు తాను చెప్పుకోవాల్సి వస్తుంది, ఆయన Congress పార్టీలో ఉన్నాను, అభివృద్ధి కోసం వచ్చానని ఓపెన్ అప్ అయ్యారు.
అవును.
మొన్న ఈ మధ్య ఒక మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో ఏం చెప్పారు, ఏ పార్టీలో ఉన్నారని అడిగితే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నాను.
ఉండాల్సిన పార్టీలోనే. అవును అవును.
ఆ పరిస్థితి నుంచి ఒక మహిళ తిరుగుబాటుతోటి Congress పార్టీలోకి వెళ్ళాను, నేను అభివృద్ధి కోసం వెళ్ళానని చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక స్థాయి నాయకుడికి ఇది అవసరమా? మారితే దర్జాగా మారాలి, హుందాగా మారాలి.
గట్టిగా నేను మారాను, ఎందుకంటే Revanth Reddy పరిపాలన బాగుంది చెప్పుకోగలగాలి.
చెప్పుకోగలగాలి.
ఇప్పుడు ఆయన ఒక దళిత నాయకుడు, దళితుల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, మైనార్టీల కోసం, సమాజం కోసం, సంక్షేమం కోసం Revanth Reddy కట్టుబడి ఉన్నాడు. ఇవాళ ఈ సెక్షన్స్ కి ఎక్కువ ప్రయారిటీ Congress పార్టీ దొరుకుతుంది, అందుకు నేను మారాను అని ఒక రాజీనామా ఇసిరేసి జనంలోకి వెళ్ళి గెలిస్తే ఎంత బాగుండేది, ఎంత పేరు వచ్చేది.
అవును, అసలు కథ ఏం చెప్పను అన్న, కడియం శ్రీహరి Congress అధికారంలోకి డిసెంబరు 9వ తారీఖు అట్లా అనౌన్స్ అయింది, అయిపోయింది కదా. ఆ రోజు ప్రమాణ స్వీకారం కూడా చేసినారు. దాదాపు ఫిబ్రవరిలో కడియం శ్రీహరి చెప్పినటువంటి మాట ఏంటంటే Congress ప్రభుత్వం 6 నెలల కంటే ఎక్కువ ఉండదు అనే మాట చెప్పిండు.
అవును, పార్టీలో ఉండి
6 నెలల్లో సీన్ కట్ చేస్తే 6 నెలల్లో కడియం శ్రీహరి Congress ప్రభుత్వంలో ఉన్నాడు. అది పెద్ద గమ్మత్ అసలు.
అంటే ఒక స్థాయి నాయకుడు ఇలా ప్రవర్తించడం మాత్రం కొంత ప్రజల్లో అతని స్థాయిని చులకన చేసింది. అతను నిజానికి అలా ప్రవర్తించకూడదు. మరి ఎందుకో నిజానికి అతను సుదీర్ఘ రాజకీయ జీవితం ఉంది కదా, అతను అనర్హత వేటు వేయించుకోవాల్సిన అవసరం ఏంటి అసలు? అతనే రాజీనామా చేస్తే ఎంత హుందాగుండు. ఇప్పుడు స్పీకర్ అనర్హత వేటు వేయటానికి తనంతట తాను రాజీనామా చేసి ఎందుకు పార్టీ మారాను అని ప్రజలకు చెప్పుకోవడానికి మధ్య ఎంత తేడా ఉంది చెప్పు. కాబట్టి ఇప్పుడు అతను పార్టీ మారటం ఏంటి, BRS పార్టీ మారినమంటే మాట్లాడకపోవటం ఏంటి, BRS పార్టీ సుప్రీంకోర్టు దాకా పోవటం ఏంది, సుప్రీంకోర్టు డైరెక్షన్ స్పీకర్కి ఇవ్వటం ఏంటి, స్పీకర్ నోటీసులు జారీ చేయటం ఏంది, నోటీసులు కూడా రిప్లై ఇవ్వని పరిస్థితిలో కడియం శ్రీహరి ఉండటం ఏంటి, ఒక మహిళ తిరుగుబాటు చేయటం ఏంటి, తప్పని పరిస్థితుల్లో పార్టీ మారానని చెప్పుకోవాల్సి రావటం ఏంటి, ఎలా ఎంత ఎంత చిన్నగా ఉంటుంది. ఈ పరిస్థితులే Congress పార్టీ మైనస్గా మారుతున్నాయి. ఒకవైపు పరిపాలన వైఫల్యాలు, ఒకవైపు సంక్షేమ పథకాలు అమల్లో వస్తున్న వైఫల్యాలు, అవి కాక ఈ 10 మంది ఎమ్మెల్యేలు తీసినటువంటి పరువు ఒక రకంగా చెప్పాలి.
రైట్ గా కడియం శ్రీహరి BRS పార్టీ
మొన్న యాక్చువల్గా 2020 సార్వత్రిక ఎన్నికల్లో కడియం శ్రీహరికి మొన్నటి ఎన్నికల్లో 1,1600 ఓట్లు ఆయనకి పోలయ్యాయి. తర్వాత ఇందిరా సింగాపురం ఆమె Congress పార్టీ నుంచి పోటీ చేశారు, 93,000 ఓట్లు ఆమెకు పోలయ్యాయి. తర్వాత Bjp అభ్యర్థికి విజయ రామారావుకి 4,000 ఆయనకి, అంటే Bjp పార్టీ పెద్దగా అక్కడ ఓట్ బ్యాంక్ సాధించలేకపోయింది, పెద్దగా లేదా పార్టీ కూడా బలం అక్కడ. 7,790 ఓట్ల మెజార్టీ తోటి కడియం శ్రీహరి మనం గెలవటం జరిగింది BRS పార్టీ తరఫున. తర్వాత కాలంలో పార్టీ మారటం ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న సంగతి అంతా మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. సో కాబట్టి ఇప్పుడు Congress పార్టీలో ఆయన ఉన్నారు, ఆయన మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. టెక్నికల్ గా కూడా ఆయన దొరికిపోయారు. యాక్చువల్గా 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇస్తే ఇద్దరు రిప్లై ఇవ్వలేదు, రిప్లై ఇవ్వని వాళ్ళలో ఈయన ఉన్నారు. ఇతను ఖచ్చితంగా అనర్హత వేటుకి అతను కూడా సిద్ధపడే ఉన్నాడు, దేనికైనా సిద్ధమని ఇవాళ ప్రకటించాడు కూడా. సో ఉప ఎన్నికలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఇక్కడ సర్వే చేసాం. సో ఇప్పటి వరకు ఎందుకు చెప్పాము అతని గురించి నెగిటివ్ అంటే అతని మీద ప్రజల్లో ఉన్న నెగిటివ్నెస్ చెప్పడానికి చెప్పాం. నిజానికి అతని మీద నెగిటివ్నెస్, ప్రభుత్వం మీద నెగిటివ్నెస్ కలగలిపి ఈ మధ్య కాలంలో ప్రభుత్వం నుంచి నిధులు చేసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నప్పటికీ కూడా కొంత నెగిటివ్ ఉంది. కాకపోతే అక్కడ కడియం శ్రీహరిని ఢీకొనేంత స్థాయి ఉన్న నాయకుడు ఇంకొకటి ఎక్కడ లేడు.
అతనే ప్లస్ అతనే మైనస్. ఇప్పుడు కడియం శ్రీహరి కొన్ని నెగిటివ్స్ పార్టీ మారటం వల్ల ఉన్నప్పుడు కూడా అతను ధీటైన నాయకుడిగా అక్కడ ఉన్నాడు. అతని స్థాయికి తగ్గట్టు తాటికొండ రాజే లేడు వాస్తవానికి. కాబట్టి టగ్గా ఫోర్ ఉంది, టగ్గా ఫోర్ ఉంది. సో అధికారం ప్లస్ అయితే కడియం శ్రీహరి గెలిచే అవకాశం ఉంది, లేకపోతే తాటికొండ రాజే గెలిచే అవకాశం ఉంది. అంటే BRS పార్టీ నుంచి BRS పార్టీ సరైన స్ట్రాటజీలతో వెళితే మాత్రం గెలవచ్చు. అతని మీద యాంటీ ఉంది కడియం శ్రీహరి మీద, అదే టైంలో కొంత పాజిటివ్ ఉంది.
సో 50-50 ఛాన్సెస్ అంటారు.
50-50 ఛాన్సెస్ ఉన్నాయి స్టేషన్ ఘన్పూర్
ఓకే, స్టేషన్ ఘన్పూర్లో ఒకవేళ స్ట్రాటజీస్ గట్టిగా వర్కౌట్ అయితే తాటికొండ రాజా గెలవచ్చు BRS నుండి. ఎందుకంటే రేపటి రోజు ఖచ్చితంగా BRS ఎన్నికల్లో పోతే తాటికొండ రాజాకి వేరే ఆప్షన్ లేదు అక్కడ, ఎందుకంటే గట్టిగా తిరుగుతున్నాడు.
BRS ఉంది. ఇంకోటి ఏంటంటే తిరుగుతున్నాడు కాకపోతే Congress పార్టీకి అధికారం అడ్వాంటేజ్ అవుద్దిగా. అదే ఏదో ప్రజలకు ఆశ చెప్తుంటారు కదా, సహజంగా అధికారం ఉన్న వాళ్ళు కదా అడ్వాంటేజ్ ఉంటుంది కదా,
రేపటి రోజు నిధులు రావేమో, ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనలు కూడా కొంత ఉండొచ్చు కదా.
ఉండొచ్చు.
సో కాబట్టి
కానీ ఒకటి మాత్రం వాస్తవం, పెన్షన్ పెంచకపోవటం, కొంతమందికే ఇందిరమ్మ లిస్ట్ కొంతమందికి ఇవ్వకపోవటం, రేషన్ కార్డులు రుణమాఫీ పూర్తి స్థాయిలో కాకపోవటం, ఇవన్నీ ప్రజల్లో ఉన్నటువంటి మైనస్లు.
కొత్త రేషన్ కార్డులు కూడా.
తర్వాత ఈ వడ్ల కొనుగోలులో కూడా కొన్ని అవకతవకలు జరగటం, కటింగ్స్ ఎక్కువ ఉండటం, ఇవన్నీ రైతుల్లో వచ్చినటువంటి కోపాలు, ఇవన్నీ ఉన్నాయి. మరి వాటిని కడియం శ్రీహరి కాబట్టి అధిగమించగలడేమో అనేటువంటి ఒపీనియన్ కూడా అక్కడ ఉంది. చూడాలి రాబోయే కాలంలో. కానీ ఏదేమైనా టగ్ ఆఫ్ వార్ ఉంది అక్కడ. సరే, ఇక
సో స్టేషన్ ఘన్పూర్లో BRS versus Congress tough fight.
Congress tug of war tough fight ఉంది,
Yeah, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే.
ఉప ఎన్నికలు వస్తాయి.
నెక్స్ట్ ఇక భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గం చూసుకుంటే
భద్రాచలంకి వచ్చేసరికి తెల్ల వెంకట్రావు ఆయన నిజానికి అసలు ఎప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో తెలియకుండా మారాడు. ఆయన యాక్చువల్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు, ఆయనతో పాటు ట్రావెల్ అయ్యాడు. ఆయన Congress పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయనతో పాటు ఈయన కూడా Congress పార్టీ అన్నాడు, జై Congress అన్నాడు.
అవును అవును.
తర్వాత మళ్ళా BRS పార్టీలోకి వెళ్ళాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డితో విభేదించి. BRS పార్టీ నుంచి టికెట్ తెచ్చుకున్నాడు. BRS నిజానికి అది Congress సీటు, కంచుకోట నిజానికి, లేదు Congress లేదా కమ్యూనిస్టులు కంచుకోట ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు సిపిఎం పార్టీ గెలుస్తూ ఉంటుంది, లేదంటే Congress పార్టీ గెలుస్తూ ఉంటుంది. అలాంటి చోట Congress పార్టీని ఓడించి, యాక్చువల్గా Congress పార్టీ సిట్టింగ్ సీట్ అది, ఆ సిట్టింగ్ సీట్లో తెల్ల వెంకట్రావు తనకున్న మంచి పేరు కూడా కారణం, తనకున్న మంచి పేరుతోటి గెలిచాడు.
ఓకే.
కానీ ఆ మంచి పేరు ఎంతో కాలం నిలుపుకోలేదు నిజానికి. వెంటనే పార్టీ మారాడు. మారాను అని చెప్పుకోవడానికి కొన్నాళ్ళు ఇబ్బంది పడ్డాడు. మారానని చెప్పుకోవడానికి కొంత ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు నిజానికి Congress పార్టీలో ఉన్నాడు. Congress పార్టీలో రెండు వర్గాలుగా ఉన్నాయి. పాత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతను వీరయ్యకి, ఇతనికి ఈ రెండు వర్గాల మధ్య పడట్లేదు. రెండోది ఖమ్మం జిల్లాలో నిజానికి ఉమ్మడి ఖమ్మం జిల్లాగా చెప్తాను నేను, ఇది యాక్చువల్గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కిందకి రావాలి.
ఓకే.
కానీ అయినప్పుడు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డితో ఒక వర్గం, తుమ్మల నాగేశ్వరరావుతో ఒక వర్గం, మల్లు భట్టి విక్రమార్కతో ఒక వర్గం.
ఓకే.
సో ఎవరి వాళ్ళే యమునా తీరి అన్నట్టు వాళ్ళ వ్యవహార శైలి ఉంది. నిజానికి ఉమ్మడి ఖమ్మం జిల్లా అనేది ఎప్పుడూ Congress కంచుకోట, కమ్యూనిస్టులు Congress మధ్య ఫైట్. BRS పార్టీ ఎప్పుడూ అక్కడ సరిగ్గా గెలిచింది లేదు. నిజానికి 2018 ఎన్నికల్లో అక్కడ సింగిల్ సీటే వచ్చింది, మొన్న కూడా సింగిల్ సీటే వచ్చింది. అది భద్రాచలం అంటే ఉమ్మడి జిల్లాలో వారికి ఎప్పుడూ ఒక సీటే వస్తూ ఉంది.
ఓకే. అవును.
ఆ సెంటిమెంట్గా వస్తూ ఉందో ఏమో తెలియదు కానీ ఎప్పుడూ ఒక సీటే వస్తూ ఉంది.
అవును.
అయితే నిజానికి ఆయన ఎప్పుడైతే పార్టీ మారాడో, పార్టీ మారిన తర్వాత Congress పార్టీ మీద ఉన్నటువంటి యాంటీ ఆయన మీద కూడా వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ ఖచ్చితంగా మళ్ళా BRS పార్టీ జెండా ఎగిరే అవకాశం మనకు కనబడుతూ ఉంది.
ఓకే.
చాలా క్లియర్గా భద్రాచలంలో అసలు నిజానికి Congress కంచుకోట అయినటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో Congress పార్టీ అధికారంలో ఉండి కూడా మా సర్వేలో, మా శాంపిల్స్లో యాంటీ Congress కనపడుతుంది.
భద్రాచలంలో
కేవలం పరిపాలన బాగలేదు, Revanth Reddy గారికి పరిపాలించడం రావట్లేదు, Congress పార్టీలో ఎవరి పాత్ర వాళ్ళదే ఉంది అనేటువంటిది. కాకపోతే BRS పార్టీ కొంత యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు Ktr కొంత ఉప ఎన్నికలు వచ్చేటువంటి ప్రాంతాల మీద యాక్టివ్నెస్ పెంచారు, అది కనపడుతుంది, మా గ్రౌండ్లో కూడా కనపడుతూ ఉంది.
ఎస్. రైట్. ఇక BRS నుండి తెల్లం వెంకట్రావుకు దాదాపు 53,252 ఓట్లు వచ్చినాయి అన్న.
గతంలో మొన్న 53,200 ఓట్లు వచ్చేసాయి. అలానే పోడెం వీరయ్య ఎవరైతే Congress పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే యాక్చువల్గా అతను ఇక్కడ నుంచి తీసుకోండి, తెల్ల వెంకట్రావు BRS పార్టీ నుంచి మన పోటీ చేసినప్పుడు అతనికి 53,000కు పైగా ఓట్లు అతనికి వచ్చాయి.
పోదెం వీరయ్య. అవును.
పోడెం వీరయ్య అతను సిట్టింగ్ ఎమ్మెల్యే అప్పుడు 47,000 ఓట్లు మాత్రం ఆయన తెచ్చుకోగలిగాడు Congress పార్టీ నుంచి పోటీ చేసి. అతను ఓడిపోయి తెల్ల వెంకట్రావు గెలవడం జరిగింది.
ఎస్. అక్కడ సిపిఐ, సిపిఎం కొంత ఉంటుంది.
సిపిఎం పార్టీ అంటే సిపిఐఎం Congress పొత్తులో ఉంది, సిపిఎం పార్టీ పొత్తులో లేదు, విడిగా పోటీ చేసింది. ఆ పార్టీకి 5,000.
కారం పుల్లయ్యకు 5,860.
అవును
తర్వాతే కొంతమంది పోటీ చేసిరు, వాళ్ళు Bjp నుండి, నోటా, ఇండిపెండెంట్ నుండి పోటీ చేసినారు.
సరే, అవన్నీ పెద్ద విషయం కాదు. ఇక్కడ కమ్యూనిస్టులు, Congress, BRS మాత్రమే ఫైటు. సో ఖచ్చితంగా BRS పార్టీ 5,000 పైగా మెజార్టీ తోటి గెలవడం జరిగింది. అయితే ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాల్సిందంటే అప్పుడు కూడా పెద్ద తేడా కాదు, 5,000 మెజార్టీ అంటే 2,500 ఓట్లు అటు ఇటు అయితే మారిపోద్ది. ఇప్పుడు చాలా క్లియర్ కట్గా, చాలా క్లియర్ కట్గా BRS పార్టీ వైపు ఉంది. భద్రాచలము, ఖైరతాబాదు ఈ రెండు కూడా ఈవెన్ దో జూబ్లీ హిల్స్ ఇప్పుడు ఉప ఎన్నిక జరిగే ప్రాంతం, ఈ మూడు ప్రాంతాలు కూడా BRS కు ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ Congress పోటీలు ఏం లేదు. జూబ్లీ హిల్స్ అయితే నేను పకడ్బందీగా చెప్తున్నాను, 10% ఓట్ బ్యాంక్ తేడా ఉంది. 10% Congress పార్టీ అంటే ఇది ఎక్కువ మేము శాంపిల్ తీసుకున్నాం, 407 పోలింగ్ బూతులు స్టార్ట్ చేసాం. మిగతా అంటే కొంత పై పైన చేసాం, ఇంకా కొద్దిగా లోతుగా చేయాల్సిన అవసరం ఉంది, ఒప్పుకుంటా, నేనే ఒప్పుకుంటున్నా.
ఎస్.
కానీ జూబ్లీ హిల్స్ అలా కాదు, 407 పోలింగ్ బూతుల స్థాయిలో చేసాం, చాలా పకడ్బందీగా చేసే ప్రయత్నం చేసాం, చాలా సైంటిఫిక్గా డేటా కలెక్ట్ చేసాం.
ఓకే.
ఆ సైంటిఫిక్ డేటాలో 40% ఓట్ బ్యాంకు BRS పక్షాన ఉంది, ఈవెన్ దో మైనార్టీసు. తర్వాత 30% ఓట్ బ్యాంకే Congress పక్షాన ఉంది, అది 10% గ్యాప్ కనపడతా ఉంది. కేవలం 15%కే Bjp పరిమితం అయిపోయింది. మిగతా న్యూట్రల్ పీపుల్, రకరకాల వర్షన్స్ ఉన్న వాళ్ళు 15% ఉన్నారు. ఇది తర్వాత ఖైరతాబాద్లో కూడా BRS గెలిచే అవకాశం ఖచ్చితంగా కనపడతా ఉంది. స్టేషన్ ఘన్పూర్ మాత్రం తగ్గపోరు, భద్రాచలం BRS పక్షాన ఉంది.
ఓకే. ఇది క్లియర్ కట్ సంబంధించినటువంటి సర్వే. మొత్తానికి ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్కి సంబంధించినటువంటి సర్వే టీం కూడా కార్తిక్ అన్న పూర్తి స్థాయిలో తిప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇంకా గ్రౌండ్ రియాలిటీలో, గ్రౌండ్ లెవెల్లో ఇంకా బలంగా వాళ్ళు తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో స్టేషన్ గన్పూర్ ఇప్పుడిప్పుడే కొంత స్టార్ట్ చేసిర్రు సర్వే. సో కార్తిక్ అన్నకు వచ్చినటువంటి గ్రౌండ్ రియాలిటీ ప్రకారం 50-50% స్టేషన్ ఘన్పూర్లో కనబడతా ఉంది. కానీ దాదాపు ఈ 3 నియోజకవర్గాలలో 2, ఒకటి ఖైరతాబాదు, ఒకటి తర్వాత భద్రాచలం, ఈ 2 నియోజకవర్గాలు క్లియర్ కట్గా BRS రావచ్చు అనేది కార్తీక్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్.
భద్రాచలం.
సో ఏది ఏమైనా కొంత Revanth Reddy కి ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉంది ఇప్పటిదాకా ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం. చూడాలి ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.